నాగవల్లి వాళ్ళ అక్కకి తద్దినం కూడా చేయనివ్వకుండా ఆపేసి వాళ్ళ బావ అక్కడున్న వాళ్ళ పెద్దక్కతో ముచ్చట పెడుతుందన్నమాట. అయితే ఇక ఆ సమయంలో ఎప్పుడే అప్పుడు తను ఏమంటాడంటే ఈ దేవాకేంటి మ్యాటర్, చంపింది వాళ్ళ అక్కని వీడే, కానీ అది కావేరి మీదకి తోస్తాడు. ఎప్పుడైతే కావేరి కాదు మా అక్కని చంపింది మా బావే అని తెలుస్తుందో అప్పుడు ఇంకా నాగవల్లి విశ్వరూపం చూడాల్సి వస్తుంది. అది ఇక్కడ దేవా భయం. మరొక వైపు చిన్ని ఏమో మహి వాళ్ళ ఇంటికి వస్తుంది, దేవా వాళ్ళ ఇంటికి. ఏంటి పూజ అయిపోయిందా అంటే ఇవాళ కాదట పూజ, నువ్వు రా మా పిన్నిని పరిచయం చేస్తానని చెప్పేసి తీసుకెళ్తాడు. ఈలోపు నాగవల్లి ఏమంటుందంటే ఇలాగ రెచ్చిపోతుంటుంది అనమాట, నేను ఎలా అయినా వాళ్ళని చంపాల్సిందే చంపాల్సిందే అంటే నువ్వేం కంగారు పడకు నాగవల్లి, చట్టం చేతుల్లో వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కదా, మనం చేతుల్లోకి తీసుకోకూడదు, వాళ్ళు అక్కడ శిక్ష అనుభవిస్తున్నప్పుడు నీకేంటి ప్రాబ్లం అంటే శిక్ష అనుభవించడం కాదు, అది చచ్చిపోవాలి, అప్పుడే ఆ అక్కకు ఆత్మశాంతి నాకు మనశ్శాంతి అని చెప్పేసి తన రూమ్ లోకి వెళ్ళేసరికి ఏమవుతుందంటే వాళ్ళ అక్క ఫోటోకి దండ పడితే దండ తీసేస్తుంది అనమాట. తీసేస్తున్న సమయంలో ఒక ఫోటో ఆల్బమ్ ఉంటుంది, దానిలో కావేరీ ఫోటో ఉంటుంది. కావేరీ ఫోటోని తీసి వెంటనే కాల్ చేస్తుంది అనమాట. అంటే అంత కోపం ఉంది ఈ అమ్మాయికి వాళ్ళ అక్కని చంపిన వాడు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే మా పిన్ని పరిచయం చేస్తాను రా అనేసి లోపు కింద మామూలుగా ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే ఈ దొరలు ఉంటారు కదా, వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చి భిక్షాటన చేస్తుంటే ఇతను దేవ మొహం చూసి, బాబు దొర నీకు పెద్ద ప్రమాదాలు రెండు పొంచి ఉన్నాయి. ఒకటేమో శ్రీకృష్ణ జన్మస్థానంలో పుట్టిన ఒక అమ్మాయి, ఒక పాప నీకు చుట్టబోతోంది, నీకు ప్రమాదం చుట్టూ తీసుకురాబోతోంది. మరొక వైపు ఇంకొక ప్రమాదం పొంచి ఉంది, రెండు ప్రమాదాలు నీ నెత్తికి చుట్టుకుంటే జాగ్రత్త అని అంటాడనమాట. అయితే ఏమవుతుందంటే ఈ లోపు చిన్నీను మహి ఇద్దరు కలిసి ఈ నాగవల్లిని కలవడానికి వెళ్తారు, కానీ నాగవల్లి నిద్రపోతూ ఉంటుంది అనమాట. సరే తర్వాత కలుస్తానే మహి అని చెప్పేసి చిన్ని బయటకు వచ్చేస్తుంది. ఈ లోపు ఈ వీడికి అంటే ఈ దేవాకి శ్రీకృష్ణ జన్మస్థానం అనగానే కావేరి కూతురని అర్థమైపోతుంది, కానీ ఇంకో ప్రమాదం ఎవరో కాదు, ఖచ్చితంగా ఆ నాగవల్లియే. ఎందుకంటే ఇవాళ కాకపోయినా రేపైనా ఆ కావేరికి తప్పు చేయలేదన్న విషయం తెలిసిపోతుంది కదా. అయితే ఏమవుతుందంటే మ్యాటర్ ఈ లోపు ఆలోచిస్తుంటాడు, ఎక్కడుంది కావేరి కూతురు, ఎక్కడుంది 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 అనే లోపు చిన్ని వచ్చి నమస్తే అంకుల్ అని దండం పెడుతుంది. ఒక్కసారి షాకింగ్గా చూస్తాడనమాట. అయితే ఏంటి చిన్ని భోంచేసి వెళ్ళట్లేదు అంటే వేరే పని ఉంది అందుకే వెళ్ళట్లేదు అని చెప్పేసి అంటే సరేనమ్మా తర్వాత కలుద్దాం అని చెప్పేసి వెళ్తాడు. కానీ ఎక్కడో కొంచెం డౌట్ వస్తుంది అనమాట. అంటే డౌట్ అంటే తనే కావేరి కూతురు అని కాదు, ఎందుకో తన మనసు కొంచెం ఉలిక్కి పడేలా చేస్తుంది అనమాట చిన్నిని చూసి. అది జరిగింది.